హాయ్ అండి, 2025 ఫిబ్రవరి 26వ తేదీన అత్యంత పవిత్రమైన మహాశివరాత్రి పర్వదినం రాబోతుంది. ఇది 144 సంవత్సరాల తరువాత వస్తున్న కుంభమేళ సమయంలో వస్తుంది. ఈ శివరాత్రిలో కుంభమేళ కూడా ముగిసిపోతుంది. ఇలాంటి శివరాత్రి మళ్ళీ ఈ జన్మలో రాదు. ఈ బహుళ చతుర్థి రోజున మహాశివరాత్రి వస్తుంది. అయితే ఈ రోజున మీరు ఉపవాసం ఉన్నా లేకపోయినా ఈ ఆకు తింటే చాలు, మీ ఇంట్లోకి సకల శుభాలు కలుగుతాయి. 1 గంటలో మీ jathakam మారిపోతుంది. కోట్ల వర్షం కురుస్తుంది. ఆయుష్ పెరుగుతుంది. మీ శరీరంలోని దరిద్రం మొత్తం కూడా పోతుంది. శివరాత్రి రోజు తప్పక ఈ ఆకును తినాలి. అలా తినటం వలన మనిషి దేహం వజ్రంలా మారుతుంది. మంచి ఆరోగ్యం వస్తుంది. అనారోగ్యాలు ఉన్నా పోతాయి. ఈరోజు మంచి ఆరోగ్యం చేకూరుతుంది. అనారోగ్యాలు ఉన్నా పోతాయి. ఈరోజు ఈ ఆకును ఎవరైతే తింటారో అలాంటి వారికి శరీరంలో శక్తులు వస్తాయి. శరీరంలో రోగాలు అన్నీ కూడా పోతాయి. ఆయుష్ కూడా పెరుగుతుంది. జీవితంలో కష్టాలు అనేవి వచ్చినా ఆ కష్టాలను ఎదుర్కొనే శక్తి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ధన సంపదన విపరీతంగా పెరుగుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అనే puranalu చెప్తున్నాయి. మరి ఇంతకీ మహాశివరాత్రి రోజు ఏ ఆకును తినాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. హిందువులు జరుపుకునే పండుగల్లో మహాశివరాత్రి ఎంతో ప్రత్యేకమైనది. ఈ పండుగ ఎంతో పవిత్రమైనది. మాఘమాసంలో బహుళ చతుర్థి నాడు మహాశివరాత్రి వస్తుంది. ఈరోజు శివుడికి ఎంతో ప్రత్యేకమైనది. ఈ రోజునే ఆ పరమేశ్వరుడు లింగ రూపంలో దర్శనమిచ్చాడని puranalu పేర్కొంటాయి. అలాగే శివరాత్రి రోజున శివలింగంపై ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కుంకుమ వెయ్యకూడదు. కుంకుమను ఎప్పుడూ కూడా శివుడికి సమర్పించకూడదు. శివుడు చల్లదనాన్ని కోరుకుంటాడు కనుక వేడిని పుట్టించే కుంకుమను శివుడిపై ఎప్పుడు సమర్పించకూడదు. శివుడికి ఈ గంధము విభూతి వాడాలి, కుంకుమను వాడవద్దు. అదేవిధంగా మహాశివరాత్రి రోజున చాలామంది బిల్వదళమును శివునికి పూజిస్తారు. కానీ ఆ బిల్వ పత్రమును శివరాత్రి రోజు కొయ్యకూడదు. శివుడికి కోపం వస్తుంది. శివరాత్రికి ముందు రోజు బిల్వ పత్రాలను కోసి తెచ్చుకోవాలి. శివరాత్రి పూజల్లో శివుడికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సంపంగి పువ్వులతో కానీ తులసి ఆకులతో కానీ సమర్పించకూడదు. లేనిపోని కష్టాలు వస్తాయి. ఇవి శివరాత్రి రోజు చేయకూడని పొరపాట్లు కనుక అందరూ గుర్తుపెట్టుకొని శివరాత్రి రోజు ఈ పనులు ఈ తప్పు పనులు చేయకుండా జాగ్రత్త పడండి, లేదంటే శివుడి ఆగ్రహానికి గురి అవుతారు. ఇక శివరాత్రి రోజున ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఒక ఆకును తినాలని శాస్త్రం చెప్తుంది. మరి ఆకు ఏమిటి అంటే నేరేడు ఆకు. అవును, ఇది తింటే ఒంట్లోని రోగాలన్నీ కూడా పోతాయి. మళ్ళీ వచ్చే సంవత్సరం శివరాత్రి వరకు ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి. ఈరోజు నేరేడు ఆకు తింటే ఒంట్లోని ఉన్న రోగాలన్నీ కూడా పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. నేరేడు చెట్టు అక్కడ ఇక్కడ కనిపిస్తూనే ఉంటుంది. నేరేడు చెట్టు ఉండే లేత ఆకులు, నేరేడు ఆకులు లేత చాలు, మీ జీవితాన్ని అద్భుతంగా మారుస్తుంది. మీ జాతక దోషాలు పోతాయి, కష్టాలు పోతాయి. మరి ఇంతకీ నేరేడు ఆకు ఎలా తినాలి అంటే ఏమీ లేదు. శివరాత్రి రోజు కొన్ని నేరేడు ఆకులను తెచ్చుకొని శివుడి ఫోటో ముందు పెట్టి, మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని నేరేడు ఆకులను తెచ్చుకొని శివుని ఫోటో ముందు పెట్టి శివుడికి నమస్కారం చేసుకొని పూజ చేసుకోండి. ఆ తర్వాత అంటే ఒక అరగంట గంట తర్వాత ఈ నేరేడు ఆకులను తీసుకొని ఇంట్లో వారందరూ ఒక్కొక్క ఆకును తినేయండి. చిన్నవిగా ఉంటాయి కాబట్టి ఈజీగా తినేయవచ్చు. కనుక ఒక ఆకును డైరెక్ట్గా తినేయండి. మేము అలా తినలేము అనుకునేవారు మాత్రం ఈ నేరేడు ఆకు మీద చిటికెడు తేనెను కానీ, బెల్లాన్ని కానీ, చిటికెడు చక్కెరను కానీ వేసుకొని తినవచ్చు. ఎందుకంటే తినాలి అంటే ఈరోజు నేరేడు ఆకు విపరీత శక్తులు ఉన్నాయి. మరి ఆ రోగాల బాధల నుండి తొలగించే పవర్ వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నేరేడు ఆకును తినండి. ఒంట్లోని దోషాలను కూడా శరీరంలోని పోతాయి, మంచి ఆరోగ్యం లభిస్తుంది, ఆయుష్ వృద్ధి జరుగుతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఒక గంటలో మీ jathakam అద్భుతంగా మారిపోతుంది, ధన సంపద పెరుగుతుంది, మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. కాబట్టి మీరు కూడా శివరాత్రి రోజు ఈ ఆకును తిని పరమేశ్వరుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా ఆనందంగా జీవించండి. ఇక ప్రత్యేకంగా ఈ సంవత్సరం శివరాత్రి రోజున ఆడవారు పసుపు రంగు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే చీరను కట్టుకొని పూజ చేసిన, దేవాలయానికి వెళ్ళిన పార్వతి పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది. శివరాత్రి రోజు ఈ రంగులో ఉండే చీరను కట్టుకుంటే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, పరమేశ్వరుని అనుగ్రహం కూడా లభిస్తుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్తకు కూడా చాలా మంచి జరుగుతుంది. చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకోండి. ఆడవారే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ రంగులో ఉండే దుస్తులు ధరించాలి. కనుక మహాశివరాత్రి రోజున చక్కగా నిద్రలేచి స్నానం చేసుకొని పసుపు మరియు గ్రీన్ కలర్లో ఉండే దుస్తులను ధరించండి. గ్రీన్ అండ్ పసుపు రంగులో ఈ రెండు కలయికలో ఉండే దుస్తులు ధరించినా కూడా శివపార్వతుల అనుగ్రహం లభిస్తుంది. ఈ కలర్లో ఉండే దుస్తులు ధరించడం వల్ల శ్రేయస్కరం అని జ్యోతిష్యులు కూడా చెప్తున్నారు. ఎల్లో అండ్ గ్రీన్ కలర్లో ఉండే దుస్తులు ధరించండి, శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది, ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి, కోట్ల వర్షం కురుస్తుంది, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్తకు కూడా మంచి జరుగుతుంది. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బ్లూ కలర్లో ఉండే దుస్తులు ధరించవద్దు. కనుక శివరాత్రి రోజు మీరు కూడా ఇంట్లో వారందరూ కూడా పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే దుస్తులను ధరించండి. కుటుంబం అంతా కూడా కలిసి శివాలయానికి వెళ్ళండి.
పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించండి. శివరాత్రికి ఈ రంగులో ఉండే దుస్తులు వేసుకుంటే తప్పకుండా పరమేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కాబట్టి శివరాత్రి రోజు అందరూ కూడా ఈ రంగులో ఉండే దుస్తులు ధరించి శివుణ్ణి ఆదరించండి. శివ పార్వతుల అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొందండి. హిందువులు జరుపుకునే పండుగల్లో మహాశివరాత్రి ఎంతో ప్రత్యేకమైనది. ఈ పండుగ ఎంతో పవిత్రమైనది. మాఘమాసంలో బహుళ చతుర్థి నాడు మహాశివరాత్రి వస్తుంది. ఈ రోజు శివుడికి ఎంతో ప్రత్యేకమైనది. ఈ రోజున ఆ పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో కొలుస్తారు. ముఖ్యంగా స్త్రీలు బంగారం కొనుక్కోవాలి అని అనుకుంటూ ఉంటారు. అలా బంగారం కొనుక్కోవడానికి డబ్బు ఏర్పాటు కావాలన్నా ఈ శివరాత్రి రోజు శివుణ్ణి జంబి ఆకులతో పూజించాలని puranalu చెప్తున్నాయి. ఇలా శివరాత్రి రోజు శివుణ్ణి జంబి ఆకులతో కొలిస్తే ఖచ్చితంగా మళ్ళీ వచ్చే శివరాత్రి కల్లా బంగారం కొనుక్కునే యోగాలు వస్తాయి. జాతక దోషాలు పోతాయి. మీ jathakam అద్భుతంగా మారుతుంది. అంతేకాదు, శివరాత్రి రోజు రకరకాల ఆకులతో పూజలు చేస్తే రకరకాల ఫలితాలు వస్తాయని puranalu చెప్తున్నాయి. ఈరోజు మోక్షం కావాలనుకునేవారు దర్భలతో శివుణ్ణి పూజించాలి. దీర్ఘాయుషు కలగాలంటే శివుణ్ణి గరకతో పూజించాలి. పుత్ర సంతానం కలగాలంటే శివుణ్ణి ఉమ్మెత్త పూలతో పూజించాలి. శత్రు నాశనం జరగాలి అంటే జిల్లేడు పూలతో శివుణ్ణి పూజించాలి. ఒంట్లోని రోగం నాశనం అవ్వాలి అంటే గన్నేరు పూలతో శివుణ్ణి పూజించాలి. వాహన ప్రాప్తి కలగాలన్నా ఈరోజు శివుణ్ణి సన్నజాజి పూలతో పూజించాలి. పాడి పంటలు బాగుండాలి అంటే గోరింట పూలతో శివుణ్ణి పూజించాలి. లక్ష్మీ కటాక్షం కలగాలి అంటే అక్షంతలతో శివుణ్ణి పూజించాలి. ఇలా ఈ శివరాత్రి రోజు పూజ చేసేటప్పుడు శివుడికి ఏ నైవేద్యం పెట్టాలి అనే విషయం చాలామందికి తెలియదు. కానీ శివరాత్రి రోజు శివుడికి సమర్పించాల్సిన ఒక ప్రత్యేకమైన నైవేద్యం ఉంది. అదే పరమాన్నం. శివరాత్రి రోజు శివుడికి పరమాన్నం నైవేద్యంగా పెడితే సంపూర్ణ శివ అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, ఈరోజు పెళ్ళైన స్త్రీలు పరమాన్నం నివేదన చేస్తే, ప్రసాదంగా స్వీకరిస్తే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఇలాంటి శివరాత్రి ఈ రోజు పరమాన్నం ప్రసాదంగా పెడితే వచ్చే సంవత్సరం వరకు మీకు ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక తప్పనిసరిగా ఈరోజు అందరూ కూడా పరమాన్నం నివేదన చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.